అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, ఈ వీడియోలో కొంతమంది పిల్లలు, ప్రమీల, టీచర్లు కలిసి కూరగాయలు అయితే తరుగుతున్నారు. ఏంటి అంటే అమ్మగుండపాలెం అడవిలోకి పిల్లలందరినీ తీసుకొని మేమందరము కూడా పిక్నిక్ అయితే వెళ్ళాం. అక్కడ అడవిలో వంట వార్పు ఈ విధంగా ఇక్కడి నుంచి కావాల్సినవన్నీ తీసుకెళ్ళాము. అక్కడ వెజిటేబుల్ పలావ్ అయితే చేస్తున్నాము. కూరగాయలు కొంతమంది తరుగుతూ ఉన్నారు. ఇద్దరు పని వాళ్ళు నేను కలిపి పలావ్ అయితే వండుతూ ఉన్నాము. అది ఇక్కడ చూడండి, కట్టెలోనే పోయి అక్కడ అడవిలోనే కొన్ని కట్టెలు తెచ్చుకొని ఒక చోట వేసుకున్నాము. ఆ రాళ్ళన్నీ పెట్టుకున్నాము. చాలా టైం అయింది ఇవన్నీ చేసుకోవడానికి. ఇంకా వాళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నారు. నేనే నా స్వయాన నేనే అయితే వండాను. పప్పు, వెజిటేబుల్ పలావ్ అన్నీ తీసుకెళ్ళాం. బీన్స్, క్యారెట్, బఠానీలు, ఆలు, టమాటో అన్నీ ఇక్కడి నుంచే తీసుకెళ్ళాం. మసాలాలు తీసుకెళ్ళాం. అక్కడైతే అడవిలో వంట చేస్తున్నాము. పిల్లలందరూ కూడా ఆడుకుంటూ ఉన్నారు. వంట అయిన తర్వాత మేము మీకు వడ్డిస్తాము, అంతవరకు ఆడుకోండి అని చెప్పాము. కాబట్టి పిల్లలంతా అడవిలో స్వేచ్ఛగా ఏది కావాలంటే అది ఎగురుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు. మేమైతే వంట అయితే రెడీ చేస్తున్నాము. చాలా టైం అయిందండి అప్పటికే, అందుకే నేను కూడా వెళ్ళాను. వంట అయితే చేస్తున్నాము. 2 బస్సులు తీసుకొని ఆర్టీసీ బస్సులు పిల్లల మొత్తం స్కూల్ అంతా వెళ్ళిపోయాము అక్కడికి. చూడండి, ఈ విధంగా పలావ్ అయితే అయ్యింది. పప్పు అయితే కూడా అయ్యిందనమాట. పప్పు పలావ్ చాలా బాగా వచ్చింది కాంబినేషను. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా బాగుండింది. కట్టెలతో చేసాం కాబట్టి కింద మాడకుండా చాలా బాగా మంచి కలర్ కూడా వచ్చిందనమాట. అక్కడికే టైము 2 అయ్యింది. ఇంకా పిల్లలందరూ ఆకలి ఆకలి ఉన్నారు. ఇంకా నేనే అందరికీ వడ్డిస్తున్నాను అనమాట. ఇంకా నాగమణి అయితే పప్పు వేస్తూ ఉంది. వీళ్ళందరినీ లైన్లో పెట్టమని ఒక టీచర్కి అయితే చెప్పాను. అంత గోల కంట్రోల్ చేయలేకపోయాము, ఎందుకంటే ఆల్రెడీగా 2 అయిపోయింది కాబట్టి. చిన్నపిల్లలందరికీ ఫస్ట్ అయితే వడ్డిచ్చేస్తున్నాము ఈ విధంగా. ఇంకో కొంతమంది టీచర్లకి చెప్పి వాళ్ళందరినీ అక్కడ ఒక చోట లైన్లో అయితే కూర్చోబెట్టమన్నాను. ఈ విధంగా మొత్తం అందరికీ నేనే వడ్డించానండి. దగ్గర దగ్గర ఒక 14 కేజీలు బియ్యం అయితే తీసుకెళ్ళాము. ఆ బియ్యము పప్పు అయితే మొత్తం అంతా చేసేసాము. ఇంకా కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా వడ్డించాము, వాళ్ళు కూడా అయితే తిన్నారు. ఈ విధంగా పిల్లలందరూ ఆకలిగా ఆకలిగా ఉన్నారు. పాపం చాలా టైం అయింది. అక్కడ అన్నీ రెడీ చేసుకొని చేయడానికైతే టైం అయితే పట్టింది. ఫైనల్గా పలావు పప్పు అయితే అయిపోయింది. బజ్జీలు కూడా చేయాలని బజ్జీ పిండి కూడా తీసుకెళ్ళాము. కాకపోతే చేయలేకపోయామండి, అక్కడికే చాలా టైం అయిపోయింది. బజ్జీలు అయితే చేయలేకపోయాము. ఈ విధంగా పిల్లలందరికీ కూడా పప్పు పలావు రెండు కూడా వడ్డిచ్చేసాము. వడ్డించిన తర్వాత ఇంకా చూడండి, వడ్డిచ్చేదే వడ్డింపే కొంచెం లాంగ్గా ఉంది, ఎందుకంటే పిల్లలందరికీ వడ్డించాలి కాబట్టి. దగ్గర దగ్గర 200 మెంబర్స్ ఉన్నాము. అందరికీ వడ్డించడం కొంచెం లేట్ అవుతుంది కాబట్టి వీడియో అయితే లెంతీగా ఉంది. కానీ అడవిలో ఈ విధంగా వండి పిల్లలకు వడ్డించడము చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా కొత్తగా ఎప్పుడు ఈ విధంగా అడవిలో వండుకోలేదు కదా. బస్సులోనే పాత్రలు, కావలసిన వాటర్ క్యాన్లు, వెజిటేబుల్స్, తరగడానికి కత్తులు, ట్రేలు మొత్తం అన్నీ తీసుకెళ్ళాము. ఇక్కడి నుంచే అన్నీ ఆర్టీసీ బస్సు మాట్లాడాము, అప్ అండ్ డౌన్. 2 బస్సులు మమ్మల్ని పొద్దున్నే అడవిలో వదిలేశాయి. మళ్ళీ ఈవినింగ్ అనమాట 4:30 అలా వచ్చి మళ్ళీ మమ్మల్ని వాళ్ళైతే తీసుకొచ్చారు. రిటర్న్ స్కూల్కి అయితే మళ్ళీ తీసుకొచ్చేసారు. ఇంకా ఈ విధంగా అందరూ పెట్టించుకుంటున్నారు. లాస్ట్లో టీచర్లు అంతా వచ్చారు, వాళ్ళకు కూడా నేనే వడ్డించాను. లేట్ అవుతుందని నన్నే చూడండి ఈ విధంగా అక్కడికే తెచ్చి సాంబారు కాలుతూ ఉంది, పప్పు కాలుతూ ఉంది, అందుకని బకెట్లో తీసుకొని వచ్చి పెరుగు బకెట్లో అక్కడే అయితే అందరికీ వడ్డిస్తున్నాము. మొత్తం వడ్డింపు అంతా అయిన తర్వాత ప్రేయర్ అయితే చేపించాము, అది కూడా మీరు విందురు. ఈ విధంగా మొత్తం అంతా కూర్చున్నారు చూడండి. ఇసుకలో అక్కడ పార్క్ ఉంది, ఆ పార్కులో ఈ విధంగా అందరూ కూడా కూర్చొని వేశారు. చాలా చల్లగా ఉన్నింది, చాలా బాగా కూడా ఉన్నింది.
Little bit louder.
లాస్ట్కి పులావ్ తక్కువ వచ్చేసిందండి. ఇంకా కూడా ఒక 4-5 కేజీలు బియ్యం వేసినా కూడా అయిపోయేది. మామూలుగా 10 కేజీలు వేస్తాము, అడవి కదా ఒక 4 కేజీలు ఎక్కువే తీసుకెళ్ళాము. అయినా కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ఉండింటే కూడా తినేవాళ్ళు అనమాట అక్కడ ఉండేవాళ్ళు వాళ్ళు. ఈ విధంగా ఇప్పుడైతే పిల్లలందరూ కూడా ఫుడ్ ప్రేయర్ అయితే చేస్తూ ఉన్నారు.